शत्रुबुद्धिविनाशाय।
ఆపండబ్బా, ఆరిపోతుంది.
అంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటనే.
డిసేబుల్డ్ కానీ వైకల్యంతో బాధపడుతున్న వ్యక్తులు అన్నప్పుడు మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఓన్లీ ఆర్థోపెడిక్లీ హ్యాండిక్యాప్డ్. ఎందుకంటే వాళ్ళు కనపడుతుంది, వాళ్ళ డిసేబిలిటీ బయట కనపడుతుంది. కాళ్ళు లేకపోవడం కానీ లేకపోతే చేతులు లేకపోవడం ఇటువంటిది క్లియర్గా కనపడుతుంది. కానీ వాళ్ళే కాకుండా ట్వంటీ వన్ డిసేబిలిటీస్ ఉన్నాయి, ఇరవై ఒక్క డిసేబిలిటీస్. దీంట్లో orthopaedically handicapped, visually challenged, low vision, hearing handicapped, mentally retarded, mentally ill, ఇవే కాకుండా తలసీమియా, బ్లడ్ డిజార్డర్స్ ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ట్వంటీ వన్ డిసేబిలిటీస్ ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ఏమవుతుందంటే విభిన్న ప్రతిభావంతులు జనరల్గా వీళ్ళకు ఉండే వైకల్యం వల్ల, ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల, చదువులో కానీ వారి యొక్క కొన్నిసార్లు పనిలో కూడా వారికి సమాన అవకాశాలు మరియు సామర్థ్యం మేరకు లేకపోవడంతో బాధపడుతున్నారు. వారి జీవనశైలితో పాటు శారీరక శ్రేయస్సును కూడా ప్రభావితం చేస్తుంది. అందువల్ల వారి సమస్యల గురించి ప్రపంచానికి తెలియజేయడానికి మరియు వారికి మంచి ప్రదేశంగా మార్చడానికి ఈ రోజున జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటామంటే వీరికి ఉండే సమస్యల్ని పౌర సమాజానికి తెలియజేయాలి, గవర్నమెంట్కి తెలియచేయాలి, వారి నోటీసులోకి వెళ్ళాలి. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొత్త కొత్త పథకాలు తీసుకురావడము, ఇంకా వీరిని అభివృద్ధి చేయడానికి ఏం చేయాలని చెప్పి చర్యలు తీసుకోవడం. జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే సమిష్టి మరియు స్థిరమైన భవిష్యత్తు. సమిష్టి అంటే అందరూ కలిసి, మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం వైకల్యాలున్న వ్యక్తుల నాయకత్వాన్ని విస్తరించడం, వైకల్యాలు ఉన్న నాయకత్వం విస్తరించడం.
సో కలెక్టర్ గారి నాయకత్వంలో మరి మన శ్రీనివాస్ గారి సారథ్యంలో మన శాఖలో అన్నీ మన ప్రతిభావంతులకి, విభిన్న ప్రతిభావంతులకి అందాల్సినటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా అందించబడతాయని నేను భావిస్తూ, ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మనకు అవన్నీ మనం సక్రమంగా వినియోగించుకొని మనము ఆర్థికంగా ముందుకు వెళ్ళి మనము స్వతహాగా అంటే మన కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక సహాయంతో కాకుండా మనము స్వతహాగా జీవించగలిగే విధంగా మనము అభివృద్ధి చెందాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఆశయము, మనందరి యొక్క కోరిక అది. సో దానికోసము ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సహాయ సహకారాలతో పాటు మనం కూడా వాటిని బాగా అర్థం చేసుకొని వినియోగించుకొని ముందుకెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నాను. విభిన్న ప్రతిభావంతుల విషయంలో దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా మేధావులు ఉన్నారు. మేము హై హై స్కూల్లోనూ ఇంటర్మీడియట్లోనూ ఒకటి హెలెన్ కెల్లర్ అని ఒక ఒక లెసన్ ఉండేది, త్రీ డేస్ టు సీ అని. ఆమె she was blind. So మూడు రోజులు కళ్ళు లేని వారికి చూసే అవకాశం కలిగిస్తే ఏం చేస్తారు అనేటువంటిది వారు చాలా చక్కగా రాశారు అందులో. అది పాఠ్యాంశంగా కూడా ఉండేది గతంలో, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. సో చాలామంది ప్రతిభావంతులు ఉన్నారు. విభిన్న ప్రతిభావంతుల్లో అందరితో పాటు సమాజంలో ఇతరత్ర అన్ని హంగులు ఉన్నటువంటి వ్యక్తులతో సమానంగా తులతూగే మంచి టాలెంట్ ఉన్నటువంటి, ప్రతిభ ఉన్నటువంటి వారు మన విభిన్న ప్రతిభావంతుల్లో చాలామంది ఉన్నారు. సో వారందరినీ మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా వారిలాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.